నమస్కారం మిత్రులారా, ఆరోగ్య చిట్కాలు వీడియోలకి స్వాగతం. ఈ ఎపిసోడ్లో, ఈ వీడియోలో మీకు ఆరోగ్య చిట్కాల్లో భాగంగా మహాదేవు అమ్మవారు తులసి యొక్క ఆరోగ్య చిట్కాలు తీసుకుందాము. మన పెద్దలు ఎప్పటి నుంచో ఎన్ని లక్షల సంవత్సరాల నుంచే ఈ తులసి ఔషధం యొక్క ఎన్నో రకాల బెనిఫిట్స్, వీరి యొక్క మహిమ మనకు తెలుపుతున్నారు. వాటిని మనం ఆ యొక్క తులసి యొక్క చిట్కాలు పాటిస్తే మనకు సర్వరోగాలు నివారణ అవుతాయి ఫ్రెండ్స్. ఆ చిట్కాల భాగంగా మనకు 5 చిట్కాలు ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. తులసి అనేది ప్లాంట్ బేస్డ్, మనం ఓన్ డైరెక్ట్ తినచ్చు, ఇందులో కెమికల్ లేదు. ఎందుకంటే నేను చెప్పేది ఔషధం కాదు ఫ్రెండ్స్, అది రియాక్షన్ అయితే చాలా ఉంటాయి. కానీ అట్లాంటి వీడియోలు నాకు అవసరం లేదండి. కెమికల్ బేస్డ్ అసలు ఉండదు, only plant based, no side effects. ఈ మనకు ఉండే వస్తువులలో నేను చెప్పేదాన్ని. ఇప్పుడు ఆరోగ్య చిట్కాలకు వెళ్తే మొదటిది వచ్చేసి తులసి రసం, ఉల్లిపాయ రసం, అల్లం రసం, తేనె ఇలాంటి అన్నీ కలిపి 6 చెంచాలు 2 పూటలా తాగితే ఏమైందంటే మనకు విరేచనాలు అయితే కదా ఫ్రెండ్స్, విరేచనాలు, రక్త విరేచనాలు వాటి నుంచి ఉపశమనం కలుగుతారు. ఇంకోటి ఫ్రెండ్స్, ఇదే విరేచనాలకు ఇంకొక సొల్యూషన్ ఒకటి ఉంది ఫ్రెండ్స్. పరిగడుపుని ఒక కొద్దిగా మనం లేచే ముందే ఎర్లీ మార్నింగే ఏం చేయాలంటే పెరుగులో ఇన్ని మెంతులు వేయాలండి. గంట 2 పరిగడుపుల ముఖం కాగానే ఆ పెరుగు తాగినట్టయితే మోషను ఎమ్మటే పోతుంది ఫ్రెండ్స్. ఒక పాయింట్లో 2 చిట్కాలు చెప్పిన ఫ్రెండ్స్. అది మన ఆరోగ్యం గురించే నేను తాపత్రయం పడేది. ఇంకో చిట్కా పోతే తులసి రసంలో తేనె కలిపి తాగి ప్రతిరోజు తాగితే నోటిపూత, గొంతు నొప్పి, బొంగురు పోయిన గొంతు ఇలాంటివి పోతాయి ఫ్రెండ్స్.
తులసి రసం తేనె అంటే ఈ రెండు దివ్య ఔషధాలే, భగవంతుడు ఇచ్చిన దివ్య ఔషధాలు తేనె, తులసి రసం. కాబట్టి ఈ రెండు కలిపి తాగితే గొంతు నొప్పి, బొంగురు పోయిన గొంతు, నోటిపూత వంటి వాటి నుంచి ఉపశమనం పొందుతారు ఫ్రెండ్స్. ఇంకా మూడో చిట్కా వచ్చి తులసి ఆకులను మజ్జిగలో కలిపి తాగితే బరువు తగ్గే అవకాశాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు చాలామంది వెయిట్ లాస్ కోసం చాలా రకాల ప్రయత్నాలు చేస్తున్నారు కాబట్టి ఫ్రెండ్స్, ఇది కూడా ఈ ప్రయత్నం ఒకటి. ఏంటంటే ఇది ప్లాంట్ బేస్డ్, స్నో కెమికల్ లేదు కాబట్టి వీటి ఫలితం ఉంటుంది కానీ దుష్ఫలితం ఉండదు మిత్రమా. ఇంకొక చిట్కాలో పోతే ఇప్పుడు తీవ్రమైన దగ్గుకు తక్షణ ఉపశమనం కోసం పరగడుపున ఎర్లీ మార్నింగ్ మనము పడుకొని ఇప్పుడు లేవగానే ముఖం కడతా ఫ్రెండ్స్. ముఖం కడగానే అది పరగడుపున ముఖం ఆ టైపులో అంటే 7 లోపే, 6-7 లోపే ఆ పరగడుపున మనము ఇక 4-5 తులసి ఆకులు తెంపుకొని అందులో ఇంత ఒక అర టీ స్పూన్ తేనె ఇట్లా కలుపుకొని తింటే మనకు ఉపశమనం కలుగుతుంది. తులసి మాత తేనె మాత మనకు ఆ సొల్యూషన్ ఖచ్చితంగా ఇస్తాయి మిత్రమా. ఇంకొక చిట్కా పోతే తులసి రసాన్ని తేనెలో కలుపుకొని తాగితే జలుబు, అదే తులసి రసాలు మనకు మార్కెట్లో కూడా దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. తులసి సంబంధించిన మన ఈ మన ఆకులను కూడా రసం లెక్క చేసుకొని తేనెలో కలుపుకొని తాగితే జలుబు దగ్గు నుండి ఉపశమనం కలుగుతుంది. తులసి శ్లేష్మ కఫ వాతాల నుండి ఇవి శ్లేష్మగత వాతాలు చాలా ఎఫెక్ట్ పడతాయి. కానీ వాతం అంటే ఏది తిన్నా ఇట్లా ఉండడం జరుగుతుంది. కాబట్టి శ్లేష్మ అంటే ఊరికి సర్ది లేవు ఇట్లా ఉంటుంది. కానీ కఫ గొంతు పడ్డ అలాంటి వాటి నుంచి ఈ ఉపశమనం ఫ్రెండ్స్. ఇది ఇట్లాంటి ఆరోగ్య చిట్కాలు మనకు ప్లాంట్ బేస్డ్ కెమికల్ లేని యూజ్ చేస్తే తులసి తేనె అనేది దివ్య ఔషధాలు. వాటిని తీసుకుంటే సహజమైన తేనె అయితే మీరు తీసుకుంటే ఏం ఇబ్బంది ఉండదు ఫ్రెండ్స్. పరగడుపున తీసుకుంటే మీ అయితే సాఫ్ అవుతుంది. ఎన్నో విధాల ఆరోగ్య సూత్రాలు ఉన్నాయి. అది న్యాచురల్ తేనెతోటే ఉంటుంది. న్యాచురల్ తేనె దొరుకుతుంది, దొరికిన కానీ తీసుకోండి.
కాబట్టి మన ఆరోగ్యం కోసం మనమే చూసుకోవాలి మిత్రమా. ఈ వీడియోలో ఈ తులసికి సంబంధించిన చిట్కాలు చెప్పాలని మళ్ళీ వచ్చే వీడియోలో మంచి చిట్కాలు చెప్తాను ఫ్రెండ్స్. చిట్కాలు అని ఇవన్నీ యూజ్ చేస్తున్నాయి ఇవి కొత్తగా చెప్పేవి కాదు ఫ్రెండ్స్. తులసి మన ఇంట్లో ఉండే తేనె ఈ మధ్యన ఆల్మోస్ట్ ఇంట్లో తెచ్చి పెట్టుకుంటున్నారు. రెండు మన ఇంట్లో ఉండే మన ఇంటి ఆవరణలో ఉండే తులసి మాత, తులసి మొక్క యొక్క ఔషధం మన ఇంట్లో మన కిచెన్లో మంచి స్టోర్ చేసే దివ్యమైన ఔషధాలు తేనె ఒకటి ఫ్రెండ్స్. కాబట్టి మన ఇంట్లో ఉండే వస్తువుల గురించి మనం చెప్పడం జరుగుతుంది. మనం సపరేట్గా కొనడం బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా పప్పు అలాంటి ఖరీదైన చెప్తుంది ఫ్రెండ్స్. తేనె అంటే ఒక బాదం ఆ ప్రైస్తో పోల్చుకుంటే చాలా తక్కువ ఉంటుంది తేనె. తులసి అంటే మనం ఇంటి ఆవరణలో మా ఖచ్చితంగా తులసి సరౌండింగ్లో తులసి ఖచ్చితంగా తులసి అమ్మవారు ఉంటారు. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ సామాన్య పౌరుని మీరు ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఆరోగ్య చిట్కాలు నా వ్యూస్ కోసం, నా మనీ కోసం కాకుండా ప్రజల ఆరోగ్యం కోసం చేస్తున్న ఫ్రెండ్స్. Thank you.